ఇదిగో ఎర్ర బుక్. నేను ఈ రెడ్ బుక్ ఉంది, ఈ రెడ్ బుక్లో ఎవరైతే అధికారులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తారో, నిజానికి వైఎస్ఆర్ కా ఏ పొలిటికల్ పార్టీకి అధికారులు పనిచేయరు. అధికారులు ఎప్పుడు కూడా బ్యాలెన్స్డ్గానే ఉంటారు. ఎవరైతే తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తారో, ఇవన్నీ ఆరోపణలు, వారందరినీ కూడా నేను ఈ బుక్లో వారి పేర్లు నోట్ చేసుకుంటున్నాను. మేము అధికారంలోకి వస్తే, తెలుగుదేశం పార్టీ మేము అధికారంలోకి వస్తే ఈ ఆఫీసర్స్ అందరి మీద యాక్షన్ తీసుకుంటాం, వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేస్తాం, వాళ్ళని జైల్లో పెడతాం అన్నటువంటి థ్రెట్స్ అన్నీ ఇస్తా ఉన్నాడు, భయభ్రాంతులకు గురి చేస్తా ఉన్నాడు. వీరి మీద, నారా లోకేష్ మీద, నారా చంద్రబాబు నాయుడు మీద తగిన చర్యలు తీసుకోవాలి అన్నటువంటి విషయాన్ని ఎలక్షన్ కమిషన్ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఇక చాలా
తీసుకుందాం, తప్పకుండా చర్యలు తీసుకుందాం విజయసాయిరెడ్డి గారు, కంగారు ఏమీ లేదు. కానీ ఎందుకంత భయం మీ అందరికీ? ఈరోజు యువ నాయకుడు నారా లోకేష్ గారి చేతిలో ఉన్న రెడ్ బుక్ చూస్తే మీ అందరికీ ఎకరాలు తడిచిపోతున్నాయి, ప్యాంట్లు తడిచిపోతున్నాయి. ఈరోజు నారా లోకేష్ గారు ఏం చెప్పారు? తప్పు చేసిన ఏ ఒక్క అధికారిని వదిలేది లేదు, జ్యుడిషియల్ ఎంక్వైరీ వేస్తాం, చట్టబద్ధంగా చట్టపరంగా మేము చర్యలు తీసుకుంటాం, అందరికీ వాళ్ళ బాధ్యతలను గుర్తు చేస్తామని లోకేష్ గారు చెప్పుకుంటూ వచ్చారు. ఈరోజు తప్పు చేసిన వాడి మీద చర్యలు ఉంటాయి, చట్టాన్ని ఉల్లంఘించిన వాడి మీద చర్యలు ఉంటాయి, రాజ్యాంగాన్ని ఉల్లంఘించిన వాడి మీద చర్యలు ఉంటాయి అనే కదా నారా లోకేష్ గారు చెప్పింది. మరి మీరెందుకు కంగారు పడుతున్నారు? అంటే ఈ రోజు మీ పాలనలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఏ ఒక్క అధికారి కూడా నీతిమంతంగా ప్రవర్తించలేదా? రాజ్యాంగబద్ధంగా నడుచుకోలేదా? మీరే చెప్పండి విజయసాయిరెడ్డి గారు, మీకెందుకంత కంగారు? ఈ రోజు మీరు ఎలక్షన్ కమిషన్ దగ్గరికి వెళ్ళి మేము లోకేష్ మీద యాక్షన్ తీసుకోవాలని, చంద్రబాబు నాయుడు గారి మీద యాక్షన్ తీసుకోవాలని మేము కంప్లైంట్ చేసి వచ్చాం, తప్పకుండా యాక్షన్ తీసుకుంటారు, సరే తీసుకోమనండి. ఈరోజు ఆ రెడ్ బుక్ లో నారా లోకేష్ గారు ఏం రాశారో మీకు తెలియదు, ఎవరి పేర్లు ఉన్నాయో మీకు తెలియదు, ఏ తప్పుడు చేసిన తప్పుడు అధికారుల పేర్లు ఉన్నాయో, ఏ తప్పులు చేసినా తప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుల పేర్లు ఉన్నాయో మీకు తెలియదు. కానీ గుమ్మడికాయలు దొంగ ఊడరా అంటే భుజాలు తడుముకున్నట్టు మీరు కంగారు పడిపోతున్నారు, ఉరికిపోతున్నారు, ప్యాంట్లు తడిపేసుకుంటున్నారు. ఈరోజు మీరు కంప్లైంట్లు ఇచ్చినంత మాత్రాన నారా లోకేష్ గారు వెనకడుగు వేయడు. ఇచ్చిన మాట ప్రకారం లక్షల మంది ప్రజల మధ్యలో ఆ రెడ్ బుక్ చూయించి ప్రజానికాన్ని ఇబ్బంది పెట్టిన ఏ ఒక్క అధికారిని, ఏ ఒక్క వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడిని, తప్పుడు మార్గంలో నడిచిన ఏ ఒక్క అధికారిని, ఏ ఒక్క నాయకుడిని వదిలేది లేదు. చట్టబద్ధంగా చట్టపరంగా జ్యుడిషియల్ ఎంక్వైరీ వేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. ఇంకొకసారి ఏ అధికారైనా సరే ఒక రాజకీయ పార్టీకి కొమ్ము కాసి తప్పుడు పనులు చేయాలంటే భయపడే విధంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి ఓపెన్ ఛాలెంజ్ చేశాడు. అదే ఛాలెంజ్ మీద నిలబడబోతున్నాడు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకో విజయసాయిరెడ్డి. రేపు రానున్నది తెలుగుదేశం పార్టీ, గెలవనున్నది తెలుగుదేశం పార్టీ, ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనుంది నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ విషయం నీకు కూడా బాగా తెలుసు. ఈరోజు అదే భయం మీకు, నీకు గానీ మీ నాయకుడికి గానీ మీ మంత్రులకు గానీ మీ ఎమ్మెల్యేలకు గానీ మీకు జీ హుజూర్ అని పనిచేసిన అధికారులకు గానీ అదే భయం.
చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే మీ అందరి పని అయిపోద్దన్న భయం, మీరందరూ జైలుకు వెళ్తారని భయం, మీ తప్పులన్నీ బయటకు వస్తాయని భయం, ప్రజల్లో మీరు నవ్వుల పాలవుతారని భయం, ప్రజల్లో మీరు చులకన భావంతో తల దించుకోవాల్సి వస్తుందని భయం. అదే భయాన్ని మెయింటైన్ చేయండి. భయపెట్టేవాడు నారా లోకేష్ అయితే భయపడేవాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి.